కెమెరా ముందుకొచ్చి మాట్లాడటానికి సిగ్గుపడే వ్యక్తి, కష్టజీవి, మన మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీధర్ గారితో ఇప్పుడు మాట్లాడదాం. నమస్తే శ్రీధర్ గారు, మీరు ఒకసారి వదిలేసి చెప్పండి. రండి. vanasthalipuram అసోసియేషన్ లో మీరు చేసిన సేవ మరువలేనిది. ఎలాంటిదంటే ఒక ఒక చేంజ్ అంటే ఎలా చెప్పాలి అంటే, తెలుగు ఇండస్ట్రీలో బిఫోర్ శివ ఆఫ్టర్ శివ అంటారు కదా, అదేవిధంగా మన వనస్థలిపురంలో అందరినీ కలపడానికి చాలా ప కష్టపడి పనిచేశారు. అదే అదేవిధంగా ఈఎస్ఐ తీసుకురావడానికి కూడా మీరు చాలా కృషి చేశారంట. మీరు చెప్పండి మీ మాటల్లో.
ముందుగా ధన్యవాదాలు వెంకట్ గారు.
Vanasthalipuram photo and videographers welfare association వారి ఆధ్వర్యంలో మన గణనాథుడు ఎనిమిదవ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం ఘనంగా నిర్వహించుకుంటుంది.
అయితే Vanasthalipuram photo and videographer నుంచి ప్రతి ఒక్క సభ్యునికి ఈఎస్ఐ కానీ, సేవా పథకాలు కానీ, ఇలా మన గణేషుని కార్యక్రమాలు కూడా ప్రతిసారి చేస్తున్నాం. ఇది ఎనిమిదవసారి చేయడం. ప్రతిసారి ఇలాగే దాదాపు వెయ్యి మందికి అన్నదానం చేస్తూ అందరం కలిసిమెలిసి ఈ అన్నదానాన్ని సక్సెస్ఫుల్ చేస్తున్నాం.
కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
ప్రతి ఒక్కరూ ఈ అన్నదానానికి తన వంతుగా కష్టపడుతున్నారు.
ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి
అందరికీ వారి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు జరగాలని కోరుకుంటూ thanks, ధన్యవాదాలు.
మహేష్ గారు,
అయిపోయిందా? ఈఎస్ఐ తీసుకు ఏ ఒక్క నిమిషం ఆపు అశోక్, చిన్నగా మాట్లాడు.
పర్లే పర్లే మాట్లాడండి.
ఈఎస్ఐ తీసుకురావాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
తీగల మహేష్ గారు మన అన్నదాన కార్యక్రమానికి రైస్ స్పాన్సర్ చేశారు.
ఈఎస్ఐ అంటే యాక్చువల్లీ నేను మా ఫ్రెండ్స్ చాలామంది కంపెనీలో చూశాను.
వారికి మా vanasthalipuram అసోసియేషన్ వారి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే వాళ్ళు ఈఎస్ఐ ఉంది మాకు అనే ఒక భరోసా ఉంటుండే వాళ్ళకి, వాళ్ళకు ధైర్యం ఉంటుండే. వాళ్ళకి వచ్చే శాలరీ తక్కువనే కానీ మెడికల్కి వచ్చేసరికి వాళ్ళకు ధైర్యం ఉంటుండే ఈఎస్ఐ అని.
తీగల మహేష్ గారు క్వింటాలన్నర రైస్
అరే మనకెందుకు ఉండొద్దు ఇది అని చెప్పేసి చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి దాన్ని కష్టపడుతూ వచ్చాము.
మన అన్న ప్రసాద కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు.
మనకు అదృష్టం కొద్దీ ఈసీఐఎల్ రమేష్ అన్న గారు కానీ, మన గ్రేటర్ అధ్యక్షులు జనరల్ సెక్రటరీ అయిన సంజీవ్ గారు కానీ మనకి ఒక అవకాశం కల్పించారు.
వారు జాకీ షోరూమ్ మహేష్ గారు,
దాన్ని మనం సద్వినియోగం చేసుకొని మన ప్రతి ఒక్క ఫోటోగ్రాఫరు రాత్రి పగలు అనుకుంటా బండ్ల మీద తిరుగుతుంటాము, పగలు రాత్రి అని తిరుగుతుంటాము, చలి వర్షానికి మన ఆగకుండా అలుపెరుగుని ప్రయాణం చేస్తూ ఉంటాము.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సో ఇది మనకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఈఎస్ఐ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈఎస్ఐ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది, చాలామంది జాయిన్ అవుతున్నారు. వారు ప్రస్తుతానికి ట్రీట్మెంట్ కూడా చేసుకుంటున్నారు.
తీగుళ్ళ మహేష్ అన్న గారు మన Vanasthalipuram photo and videographer welfare association
ఇంకెవరైతే మన ఫోటోగ్రాఫర్ జాయిన్ కాలేదో, ఎవరైతే ఇంకా జాయిన్ కాకుండా ఉన్నారో ప్రతి ఒక్క సభ్యుడు ESI పథకంలో చేరి దాన్ని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కొన్ని కొన్నిసార్లు మెడికల్కి ఆస్తులు అమ్మినా సరిపోవు, మనం అంత సంపాదించే పొజిషన్లో కూడా లేము. కాబట్టి మనకు ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మనకే కాకుండా మన ఫ్యామిలీ మొత్తానికి మన ఫ్యామిలీ మొత్తానికి ఈ యొక్క మెడికల్ యూజ్ అవుతుంది.
Teegula Mahesh గారు Vanasthalipuram photo and videographer photographer కాదు తను, కానీ మన ఫోటోగ్రాఫర్ల పైన ప్రేమ వాత్సల్యం, అదేవిధంగా.
కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా మీరు ఏం చేసినా సరే ఈఎస్ఐలో జాయిన్ కండి. ఫస్ట్ ఈఎస్ఐ చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you.